మీకు తెలుసు, ఇవాళ నేనేం సంతోషపడతా, నాకు నిద్ర పడదు రాత్రిపూట. మన రోడ్లు ఎలా ఉన్నాయో ఒకసారి మీరు ఆలోచించండి. మొన్నట్లాగా పోలూరు రోడ్డు, పోలూరు రోడ్డు ఏదో వేస్తారు, అయిపోయింది అది. ఇంకా చాలా గ్రామాల్లో ఇవాళ మన రహదారులు నిర్మాణం చేసుకోవాల్సిన పరిస్థితి. దాని కొరకు చాలా విశ్వ ప్రయత్నం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ తీసుకున్న తర్వాత ఆయన పుణ్యం అంటూ అవనిగడ్డ నియోజకవర్గంలో నాలుగు వందల యాభై నాలుగు సిమెంట్ రోడ్డు నిర్మాణం చేస్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా మీ అందరికీ తెలుసు. దాన్ని ఖర్చు పెట్టిన దాదాపు ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రకంగా గ్రామాల్లో వీలైనంత వరకు సిమెంట్ రోడ్లు వేస్తున్నాం. నూటికి నూరు శాతం సిమెంట్ రోడ్లు వేయాలి ఈ ఐదు సంవత్సరాల్లో అని చెప్పిన ఆలోచన ప్రభుత్వం. దాంతోపాటు ప్రధానమైన రహదారులు, గ్రామాలకు వెళ్ళే రహదారులు చూస్తుంటే ఏ రహదారి చూసినా కూడా ఎక్కువగా ఇబ్బంది పడేది మహిళలు అన్న విషయం నాకు తెలుసు. నేను గత ప్రభుత్వాన్ని ఒకసారి రామకృష్ణాపురం వెళ్ళాను. అక్కడేదో మీటింగ్లో మాట్లాడుతూ ఆ గతుకుల రోడ్లు వెళ్తే ఇక్కడ ఎట్లా గర్భిణీ స్త్రీ అయితే అక్కడే ప్రసవిస్తుందని చెప్పాను. ఈ లోపల ముసలాయన లేచాడు. ముసలాయన లేచి మా కోడలు ప్రసవించిందంట ఆ గతుకుల రోడ్లు అని చెప్పాడు. నేను ఊరికే అంటే ఆయన నిజమే చెప్పాడు, నిజంగా జరిగింది. అంచేత ఇవాళ కొన్ని రోడ్లు చూస్తున్నాం, ఆర్అండ్బి రోడ్లు ఉన్నాయి, కొంతవరకు గుంతలు పూడ్చాం. ప్రభుత్వం విశ్వ ప్రయత్నం చేస్తుంది నిధులు తీసుకొచ్చి ఎలాగైనా రోడ్లు వేయాలని చెప్పి. అన్ని రోడ్లు కూడా వేయించగలిగినప్పుడే నాకు తృప్తి తప్ప వేరే లేదని చెప్పి మాత్రం మనం చేస్తాం. వీటికి ఏం తృప్తి పడతాను, ఇచ్చినట్టుకే నాకు తృప్తి. మొత్తం ఏంటంటే మౌలిక సదుపాయాలు ప్రధానమైనవి. ఎప్పుడైతే రోడ్డు సరిగా లేదో ఆ ఊరికి పిల్లలు ఇవ్వడానికి కూడా ఎవరో సంసిద్ధపడుతున్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. సరే, ఒక్కో రోడ్డు ఉంటే చాలా బాధ అనిపిస్తాం. అంచేత ఎలాగోలా ఈ రోడ్లని కూడా ఈ ఏడాది ఎట్లా కూడా పూర్తి చెందాలని చెప్పిన ఆలోచనతో ఉన్నాం. చేత ప్రతి సమస్య నాకు తెలుసు మీకంటే కూడా. అయితే వాళ్ళ రాష్ట్రం కొన్ని వేల కోట్ల రూపాయల ఆర్థిక లోటుతో ఉంది. ఆ పరిస్థితుల్లో కొంత సమయం పట్టచ్చు కానివ్వండి, తప్పనిసరిగా ఈ మౌలిక సదుపాయాలన్నీ కూడా పెంచే విధంగా మాత్రం ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజున మీకు ఇచ్చే ఈ కార్యక్రమాలు, సహాయకారాలు అన్నీ కూడా మీ కుటుంబాన్ని మీరు వృద్ధిలోకి తీసుకురావడానికి, సమాజంలో ఒక ఆర్థిక శక్తి పెంచడానికి ప్రయత్నం చేయాలి. ఇవాళ సంపూర్ణంగా గ్రామీణ పేదరిక నిర్మూలన జరగాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆశిస్తున్నారు. అలాగే పీ ఫోర్ ద్వారా కొంతమంది దత్తత ఇచ్చి పేద కుటుంబాలకు పైకి తీసుకురావాలని చెప్పి ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తుంది. అంటే ఇవాళ మనం ఒక పెన్షన్ ఇస్తున్నాం, గృహాలు ఇస్తున్నాం, ఇళ్ల స్థలాలు ఇస్తున్నాం, అలాగే ఇవాళ ఈ ఈ స్త్రీ శక్తి ద్వారా కొత్త పథకాలు ఇచ్చాం. వీటన్నిటి ద్వారా ఎందుకు ఇస్తున్నాం? పేదవాడికి సహాయపడాలని చెప్పి, పేదవాడు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరాలని చెప్పిన ఆలోచనతో చేస్తున్న కార్యక్రమం.